hello అండి, నేను ఒకటి చెప్పనా? పిల్లంట పాలు తాగుతూ నన్ను ఎవరు చూడట్లేదులే అనుకుంటుందంట. ఇది నేనేం కొత్తగా చెప్పట్లేదులే, ఎప్పటి నుంచో వస్తుంది, అది అందరికీ తెలిసిందే. కానీ కొంతమంది మనుషులు కూడా అలానే ఉన్నారు. ఆ పిల్లికి బుద్ధి రాదు, ఇలాంటి మనుషులకి బుద్ధి రాదు. వాళ్ళు ఏమనుకుంటారంటే నేను తప్పు చేస్తున్నాను కానీ ఎవరు చూడట్లేదు కదా, నేను చూ దొరికినప్పుడు చూసుకుందాంలే అన్నట్టు. ఒకవేళ మనకి ఎప్పుడైనా డౌట్ వచ్చి అడిగామంటే, లేదు నేను సుద్దపూసని, వెన్నపూసని, పత్తిత్తిని, మిరపకాయ గింజని అని చెప్పుకుంటారు. ఒకవేళ ప్రూఫ్స్తో సహా దొరికారనుకోండి, ఇప్పుడు అది చేస్తే ఏంటి, అది తప్ప, అదేం దాంట్లో ఏం తప్పు ఉంది, అది కూడా ఒక తప్పేనా అని చెప్పుకుంటారంట. అలాంటి ఎదవలకి మళ్ళీ ఇంకొంతమంది సపోర్ట్. నేనైతే ఒకటే చెప్తా, అలాంటి ఎదవలకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని. కొంతమంది అంటారు కదా, ఇంకొక ఛాన్స్ ఇచ్చి చూడు అని చెప్పేసి. ఇంకొక ఛాన్స్ కాదు కదా, కొన్ని వందల ఛాన్స్ ఇచ్చిన ఇచ్చినా కూడా ఛాన్సులు వాళ్ళు అలానే ఉంటారు. ఎందుకంటే కుక్కతో ఒక వంకర అని అంటారు కదా. సో చాలా ఇలాంటి సామెతలన్నీ ఇలాంటి ఎదవల కోసమే కనిపెట్టేసి ఉంటారు వాళ్ళు. ఓకేలే అండి, ఇదంతా పక్కన పెడితే నాకు ఈ sarees లో ఏ శారీ బాగుందో, అంటే ఏ కలర్ శారీ బాగుందని చెప్తారా ప్లీజ్? దాంట్లో ఒకటి రెండు sarees తప్ప మిగతావన్నీ నాకే, అందుకే అడుగుతున్నాను. కొన్ని నార్మల్గా డైలీ వేర్ కట్టుకునే sarees అని తీసుకొచ్చింది మా అమ్మ. మళ్ళీ ఇంకొకటి ఏమో ఒక పండగ ఉంది మా ఊర్లో అని చెప్పేసి తీసుకొచ్చింది.